Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 100 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Brahmanpally village, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy district వస్తుంది. మనకు ఫ్రంట్లో అయితే ప్లాట్కు ఫ్రంట్ సైడ్లో మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్లాట్ సైజ్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 20, డెప్త్లో 45, టోటల్గా 20 45 సైజులో 100 గజాల ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చాము. East face, crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి ఈ ప్లాట్కి. మనకి ఈ ప్లాట్ వచ్చేసి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి బ్రాహ్మణపల్లి వెళ్ళే రోడ్లో ఉంటుంది. నాగార్జున సాగర్ హైవేకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే బ్రాహ్మణపల్లి రోడ్ ఏదైతే ఉందో బ్రాహ్మణపల్లి రోడ్కి జస్ట్ 300 to 400 metres దూరంలో ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 40,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీ పేమెంట్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ ఈ ఇల్లు దగ్గర నుంచి ఇక్కడ కడి కనిపిస్తుంది, అక్కడ వరకు వెనకాల ఇల్లు వరకు ఉంటుంది అనమాట ప్లాటు. ఇది 20 45 సైజులో 100 గజాల ఈస్ట్ ఫేస్. ఇది ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయి, మంచి ప్రైమ్ లొకేషన్లు అన్న ఆల్రెడీ ఇప్పుడు డెవలప్మెంట్ అవుతున్న ఏరియా ఇది. జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, టైంపాస్ కాల్స్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కావచ్చు, ఏదైనా సేల్ తొందరగా సేల్ చేయాలనుకుంటున్నారా, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా మన ఛానల్లో ప్రమోషన్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. మన ఛానల్లో వీడియో చేసుకోవాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ property details, video and location, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు వాట్సాప్ చేస్తే మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. తొందరగా మీకు అప్డేట్ అనేది వస్తుంది friends. Thank you for watching this video.